రేవంత్కు bumper offer. Telangana C M Revanth రెడ్డికి కేంద్ర మంత్రి, తెలంగాణ BJP అధ్యక్షుడు కిషన్ రెడ్డి బంపర్ ఆఫర్ ఇచ్చారు. ఓటుకు నోటు కేసులో జైలుకు పంపిన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్పై revanth reddy తీవ్ర ఆగ్రహంగా ఉన్నారు. Congress అధికారంలోకి వస్తే కేసీఆర్తో పాటు కేటీఆర్, హరీష్ రావులను జైలుకు పంపుతాము అని revanth reddy పలు సందర్భాలలో చెప్పారు. కేసీఆర్ పాలనలో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని, ఆ సొమ్మంతా కక్కిస్తామని revanth reddy ఎన్నికల ప్రచారంలో హెచ్చరించారు. ఈ నేపథ్యంలో ఎలాగైనా కేసీఆర్ని ఇబ్బంది పెట్టాలి అనే తలంపుతో రేవంత్ రెడ్డికి కిషన్ రెడ్డి బంపర్ ఆఫర్ ఇచ్చారు. కేసీఆర్పై సిబిఐ దర్యాప్తు చేయాలి అని కోరుతూ కేంద్రానికి లేఖ రాస్తే ఆ వెంటనే మిగిలిన కార్యక్రమాన్ని తాము పూర్తి చేస్తాము అని కిషన్ రెడ్డి చెప్పడం గమనార్హం. మీడియాతో కిషన్ రెడ్డి మాట్లాడుతూ ఆసక్తికర విషయాలు వెల్లడించారు. Congress పార్టీ అధికారంలోకి వస్తే కేసీఆర్ పరిపాలనలో జరిగిన అవినీతి ప్రాజెక్టులు, కుంభకోణాలపై విచారణ జరుపుతాము అని చెప్పారని గుర్తు చేశారు. బీఆర్ఎస్ పాలనలో అత్యంత అవినీతి ప్రాజెక్టు కాళేశ్వరం అని ఆయన పేర్కొన్నారు. సీఎం రేవంత్ రెడ్డి, మీకు చిత్తశుద్ధి ఉందా లేదా సిబిఐ విచారణకు లేఖ రాస్తారా అని కిషన్ రెడ్డి ప్రశ్నించారు. ఎంఐఎం పార్టీ మధ్యవర్తిత్వం వహించి ఏదైనా అంగీకారం కుదిర్చిందా అని ఆయన ప్రశ్నించారు. కేసీఆర్కు మంచి జరిగేలా Congress ప్రభుత్వం వ్యవహరిస్తోంది అని ఆయన అన్నారు. తుమ్మితే ఊడిపోయే ప్రభుత్వం అని కేసీఆర్తో ఏదైనా ఒప్పందానికి వచ్చారా అని రేవంత్ రెడ్డిని ప్రశ్నించారు. Congress, బీఆర్ఎస్ పార్టీ ఒకటి కాదనుకుంటే దమ్ముంటే సిబిఐ విచారణ కోరుతూ లేఖ రాయాలి అని కిషన్ రెడ్డి డిమాండ్ చేశారు. లేఖ వెళ్లిన వెంటనే నలభై ఎనిమిది గంటల్లో విచారణ ప్రారంభించేలా చర్యలు తీసుకుంటాము అని రేవంత్ రెడ్డికి కిషన్ రెడ్డి బంపర్ ఆఫర్ ఇచ్చారు. ఎన్నికలకు ముందు సిబిఐ విచారణ అని చెప్పి ఇప్పుడు జ్యుడిషియల్ విచారణ అని ఎందుకు అంటున్నారు అని కిషన్ రెడ్డి ప్రశ్నించారు.